గులాబీ బాస్ కేసీఆర్ కు ఏమైంది? రాష్ట్రంలో ఇంత హడావిడి జరుగుతున్నా ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు? అక్రమ కట్టడాలన్నీ అప్పటి అధికార పార్టీ చేసిన పాపమే అంటూ పాలకపక్షం విరుచుకుపడుతున్నా కేసీఆర్ ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? సీఎం రేవంత్ కేసీఆర్ టార్గెట్ గా రెచ్చిపోతున్న బీఆర్ఎస్ నేతలను మంత్రి మంత్రులు ఎందుకు చేస్తున్నారు? అయినా కేటీఆర్ ఎందుకు స్పందించడం లేదు? తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో జరుగుతున్న చర్చ ఇదే. hydra దూకుడుతో కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అక్రమ కట్టడాలకు కారణం కేసీఆర్ సర్కార్ పుణ్యమేనంటూ అధికార పార్టీ దుమ్మెత్తిపోస్తుంది. మంత్రులు కూడా ఆ స్థాయిలో రెచ్చిపోతున్నారు. అయితే ఆక్రమణలో తమ ప్రమేయమేమీ లేదని గులాబీ నేతలు కేటీఆర్, హరీష్ రావులు ఎంత పెద్ద నోరేసుకుని మాట్లాడుతున్నా అది పెద్దగా అనడం లేదన్న చర్చ జరుగుతుంది. వీటన్నింటికీ కేసీఆర్ చెప్పే ఒకే ఒక మాట గట్టి సమాధానమవుతుందని గులాబీ శ్రేణులు భావిస్తున్నా ఆయన ఎందుకు బయటకు రావడం లేదన్న దానిపై ఎవరికి తోచినట్లు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.